సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్కు స్వాగతం. ఈరోజు రెండు ఒక ముఖ్యమైన ప్రశ్నలు మన మిత్రులు వేస్తున్నదే. ఒకటి, DSC ఎప్పుడు ఉండొచ్చు? రెండవది, ఇది కనుక తీసుకున్నట్టయితే DSCకి ముందు TET ఉంటుందా? సో చాలామంది మెసేజ్ల రూపంలో ఈ ప్రశ్నలు వేస్తున్నారు. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఫోన్ల రూపంలో కూడా అడుగుతున్నారు. సో ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకునే ముందు మిత్రులందరికీ విజ్ఞప్తి, ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వారికి సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ, ఇక మొదటిది ఏంటి అంటే DSC ఎప్పుడు ఉండొచ్చు? సో జనరల్గా DSC రావాలంటే మనందరికీ తెలిసిందే, DSC నోటిఫికేషన్ అనేది రావాలి. DSC నోటిఫికేషన్ మరి ఎప్పుడు వస్తుంది అని అంటే మనందరికీ తెలిసిందే, ఇంతవరకు మనకు ఉన్నది ఒక ఒకే ఒక అంటే జనరల్గా మనకి ఏంటంటే ఒక ఎస్సీ వర్గీకరణ పూర్తి అయిన తర్వాత మనకేంది అంటే ఒక ముఖ్యమైన అంటే I mean దాని తర్వాతనే నోటిఫికేషన్ వస్తుంది అనేది మన అందరి ఆలోచన. మరి ఎస్సీ వర్గీకరణ కోసం ఇంకేదో సమ్ గ్యాప్స్ ఉన్నట్టు తెలుస్తుంది. అది మార్చ్ ఫస్ట్ వీక్ లోపల ఇప్పుడున్న సమాచారం మేరకు ఉభయ సభల సమావేశం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ మామూలుగా ఏంది అంటే అసెంబ్లీ తర్వాత మామూలుగా ఈ యొక్క రెండు ఏవైతే ఉన్నాయో ఉభయ సభల ఆమోదాన్ని తీసుకున్న తర్వాత మనకి ఏంటంటే గెజిట్ నోటిఫికేషన్ వస్తుంది అన్నట్టు ఉన్న ప్రజెంట్ సమాచారం. మరి ఒకవేళ కనుక మనకు మార్చ్ అనుకుందాం ఫిఫ్టీన్త్ ట్వంటీయత్ ఫస్ట్ వీక్ అంటే బహుశా సెకండ్ వీక్ థర్డ్ వీక్ వరకు నోటిఫికేషన్స్ అంటే ఈ యొక్క గెజిట్ నోటిఫికేషన్ వస్తుంది అనుకుందాం ఎస్సీ వర్గీకరణకు సంబంధించి. వచ్చిన తర్వాత ఇంకేమైనా ఆటంకాలు ఉంటాయా అంటే ప్రస్తుతానికి ఏంది అంటే ఏదైతే ఉంటుందో మనకు ఈ యొక్క బీసీ మామూలుగా జనగణనకు సంబంధించి ఈ మంత్ ఎండ్ వరకు పూర్తి అవుతుందని చెప్తున్నారు. మరొకసారి గ్యాప్స్ ఉన్నాయి కూడా వాటిని కూడా ఫిలప్ చేసుకుందాం. వాటిని కూడా ఉభయ సభల్లో కూడా చర్చించి ఆమోదం చేసుకొని సెంట్రల్ గవర్నమెంట్కు పంపివ్వడం జరుగుతుందనేది అది కూడా ఒక సమాచారం వస్తుంది. మరి దీనికి DSC నోటిఫికేషన్కు లింక్ ఉన్నదాన్ని చూస్తే జనరల్గా మనకు కనిపించేది ఏంటంటే ఎస్సీ వర్గీకరణ పూర్తి అయినట్టయితే గెజిట్ నోటిఫికేషన్ వచ్చినట్టయితే జనరల్గా ఏంటంటే ఆల్మోస్ట్ మనకేంది అంటే DSC నోటిఫికేషన్కు ఒక కోణంలో లైన్ క్లియర్ అయినట్టే. ఎందుకంటే జనరల్గా ఏమని చెప్తున్నారు అంటే ఈ యొక్క మనకు ఈ యొక్క ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో అంటే సెంట్రల్ గవర్నమెంట్కి పంపిస్తున్నారు, సెంట్రల్ గవర్నమెంట్కి పంపిస్తే పార్లమెంట్ ఆమోదం తెలిపి రావాలి అని చెప్తున్నారు. సో అందువల్ల మనకు ఏప్రిల్ మే వరకు ఎలక్షన్స్ వాయిదా పడవచ్చు. ఏవైతే ఇంతకుముందు అనుకున్నాం లోకల్ బాడీ ఎలక్షన్స్ ప్రజెంట్ ఉన్న సినారియో ప్రకారం అంటే ఏప్రిల్ మే వరకు వాయిదా పడ్ వాయిదా పడవచ్చు, లేదా అప్పుడు దానిపైన క్లారిటీ వస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఈ రెండు అంశాలను కనుక దృష్టిలో పెట్టుకున్నట్టయితే అంటే నోటిఫికేషన్ మొదలు రావాలి. నోటిఫికేషన్ ఇప్పుడు ఉజ్జాయింపు ఏమనుకుందామంటే ఏప్రిల్ సారీ మార్చ్ లోపల అనుకుంటున్నాం. మార్చిలో కనుక నోటిఫికేషన్ వచ్చినట్టయితే ఏప్రిల్ మేలో ఏప్రిల్ కాదు మే వరకు DSC ఉండే అవకాశం ఉంటుంది. లేదు నోటిఫికేషన్ లేట్ అయినట్టయితే అంటే జనరల్గా మనకి ఏమనిపిస్తుంది అంటే ఒకదానికొకటి ఇంటర్లింకేజ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు టీఎస్పిఎస్సి చైర్మన్ గారు దాదాపు టూ త్రీ మంత్స్ బ్యాకే చెప్పారు, టీఎస్పీఎస్సీలో ఇప్పుడు ఉన్న నోటిఫికేషన్స్ అన్నీ మే తదుపరి లేదా మేలా మే తదుపరి వస్తాయన్నట్టు వారు ఉజ్ జస్ట్ చెప్పారు, వారు ఉజ్జా ఉజ్జాయింపుగా చెప్పారు. అంటే వారి కారణం లేనిదే ఎవరు ఏం చెప్పారన్న విషయం మనకు తెలిసిందే. అంటే మనకన్నా లోతైన పరిజ్ఞానం వారికి ఈ నోటిఫికేషన్ల పైన ఉంటుంది. ఎందుకంటే చాలామంది కూడా గ్రూప్స్ మళ్ళీ వస్తాయి రాయాలి, అదేవిధంగా టీఎస్పీఎస్సీ సంబంధించిన వేరు వేరు నోటిఫికేషన్స్ కూడా జాబ్ క్యాలెండర్ ఇయర్స్లో మెన్షన్ చేశారు కాబట్టి వారు మొదలే క్లారిటీ ఇచ్చారు. కొంత కొంత మనం దానికి ఆటోమేటిక్గా మానసికంగా సంసిద్ధమయ్యాం. ఇప్పుడు కూడా మనం అదే అనుకుందాం, ఒకవేళ వస్తే మనకేమనుకుందాము అంటే మార్చిలో మార్చి లోపల ఈ యొక్క గెజిట్ నోటిఫికేషన్ వచ్చినట్టయితే తప్పనిసరిగా ఎలక్షన్స్ బిఫోరు ఒక కోణంలో మనకు DSC నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అది మార్చి ఎండ్ వరకు వస్తుందా లేదా ఏప్రిల్ వస్తుందా అంటే ఇవన్నీ ఇంపార్టెంట్. ఏంటంటే ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ పైన గెజిట్ నోటిఫికేషన్ అయితే కంపల్సరీ రావాలి. సో దానికి ఎంతకాలం పడుతుంది అనేది మనం అంటే ఉజ్జాయింపుగా ఏంటంటే మళ్ళీ ఈ యొక్క ఉభయ సభల ఆమోదం అయిపోయిన తర్వాత తప్పనిసరిగా గవర్నర్ గారి యొక్క ఆమోదంతో మనకు తెలిసిందే సైన్ అయినట్టయితే గెజిట్ నోటిఫికేషన్ వస్తుంది అని ఒక ఆలోచన. సో ఈ రకంగా ఎవరేమైనా కూడా అంటే ఒక రకంగా ఏమంటారంటే ఇది ఒక సంధికాలం. దీన్ని ఏమంటారంటే ఎప్పుడు వస్తుంది అంటే ఎవరికైనా ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడే వస్తుందని చెప్పడం కష్టంగా ఉంది. హానెస్ట్గా చెప్పాలి అంటే ఇప్పుడు వస్తుంది అని డెఫినెట్గా ఎవరు చెప్పలేని పరిస్థితిలో ఉంది. అదేవిధంగా మన వాళ్ళు కూడా ఉస్మానియాకి వెళ్ళి మిత్రులు కొంత కొంతమంది కానీ తర్వాత డిఎడ్ బిఎడ్ సంఘం వాళ్ళు కూడా మన వాళ్ళు వెళ్ళారు. వెళ్ళి మామూలుగా ఆఫీస్కి వెళ్ళి అడిగినట్టయితే బహుశా కొద్దిగా లేట్ అవుతుందేమో ఈ ఎలక్షన్స్ పరంగా ఇవన్నిటి కోణంలో అన్నట్టు చెప్పారు. బట్ ఇప్పుడైతే ఏమవుతుందంటే ఎమ్మెల్సీ కోడ్ అనేది తడుగు అయిపోతుంది. బహుశా ఫస్ట్ వీక్ లోపల మనకు ఫస్ట్ వీక్ లోపల ఏ మనకు ఈ యొక్క ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన వచ్చేస్తుంది కాబట్టి ఒక క్లారిటీ వస్తుంది కాబట్టి సో మనకు మార్చ్ ఫిఫ్టీన్త్ ట్వంటీ ఎయిత్ వరకు ఒక క్లారిటీ వస్తుంది. అంటే నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయనేది ఒక ఐడియా వస్తే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనందరికీ తెలిసిందే ఉజ్జాయింపుగా దాదాపు forty to fifty days time ఉంటుంది. అది ఏప్రిల్లో రానియండి, మార్చిలో రానియండి, ఎప్పుడన్నా రానియండి, అది నోటిఫికేషన్ తోటి నోటిఫికేషన్కు DSC ఎగ్జామ్ డేట్కు ఖచ్చితంగా మనకు లింక్ ఉంటుంది అన్న విషయం అయితే తెలిస్తే మొదల నోటిఫికేషన్ రావాలి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకు యాభై రోజుల టైం ఉంటుంది. మరి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అంటే ఇప్పుడు మనం అనుకున్న దాని ప్రకారం ఏంటంటే ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ యొక్క పూర్తి కావాలి, గెజిట్ నోటిఫికేషన్ రావాలి. వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మనకి ఏమవుతుంది అంటే గవర్నమెంట్ యొక్క నిర్ణయం తీసుకుంటే ఆల్మోస్ట్ మనకు DSC నోటిఫికేషన్స్ వచ్చే అవకాశాలు తప్పనిసరిగా ఉన్నాయి.
సో దయచేసి మిత్రులందరికీ విజ్ఞప్తి, మనకి ఎప్పుడన్నా ఇంతకుముందు అడుగు అనుకున్నాం, సో ఈ రకంగా ఉంది కాబట్టి మీ ప్రిపరేషన్లో మాత్రం స్లాకినెస్ ఇవ్వద్దు. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, ఫోన్ చేస్తున్నారు, రకరకాల వాళ్ళ యొక్క అంశాలను తెలియజేస్తున్నారు. సార్ లేట్ అవుతుందా DSC, లేట్ అయ్యేది ఉంటే మరి మేము జాబ్లో జాయిన్ అవుతామన్న ఆలోచనలు కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆర్థికంగా చాలా కష్టం అవుతుంది, మరి ఏం చేస్తే బాగుంటుంది సార్ ఇప్పుడంటే వారికి చెప్పింది మిత్రులందరికీ ఒకటే విషయం. సో దయచేసి ఎట్లా కష్టపడ్డారు, ఇరవై ఇరవై ఐదులో గ్యారంటీ వస్తుంది ఖచ్చితంగా DSC నోటిఫికేషన్ మస్ట్. అది ఎస్జిటి మిత్రులకైనా బీఎడ్ మిత్రులకైనా. ఇంకో బీఎడ్ మిత్రులకు మరొక విజ్ఞప్తి, మీకు ఏంటంటే ఒక్క DSC అనే అనుకోవద్దు, DSC ఉంటుంది, అదేవిధంగా గురుకులాలు వస్తాయి, తర్వాత మోడల్ స్కూల్స్ కూడా వస్తాయి. సో దయచేసి అన్నింటి కలిసి ప్రిపరేషన్గా కండి, బైక్ బై కొట్టేటట్టు మీ ప్రిపరేషన్ ఉండేటట్టు చూసుకోండి. కాంటెంట్ కానీ పెడగాజీ కానీ ఖచ్చితంగా గవర్నమెంట్ టెక్స్ట్ బుక్ చదవండి, తర్వాత పెడగాజికి తెలుగు అకాడమీ చూసుకోండి, పేఈ కూడా. సో ఖచ్చితంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ను ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి. సో విజయానికి ఇవే సులువైన మార్గాలు. ఏదైనా ఎప్పుడైనా అంటే ఈ యొక్క వీడియోలో ఇప్పుడు మెయిన్ డిస్కషన్ ఏంటంటే మరి TET ఉంటుందా? ఇంకొక మాట అడుగుతున్నారు, DSCకి ముందు TET ఉంటుందా అంటే టెట్కు DSCకి లింక్ లేదు, టెట్కు DSCకి లింక్ లేదు. ఆటోమేటిక్గా ఏంటంటే జాబ్ క్యాలెండర్ ప్రకారం ఇప్పుడు ఏప్రిల్ లోపల మనకి ఏంటి అంటే నోటిఫికేషన్ వస్తుంది, TET నోటిఫికేషన్ గ్యారంటీ వస్తుంది. అదేవిధంగా జూన్లో TET ఉంటుంది. మరి దీనికి దానికి లింక్ ఉంటుందా అంటే నా మనకు తెలిసినంత మేరకు ఏంటంటే ఒకదానికొకటి లింక్ ఉండదు. ఒకవేళ DSC లేట్ అయితే, ఒకవేళ TET నిర్వహిస్తే అందులో మనకు ఎవరైతే ఉంటారో దానికి ఎలిజిబిలిటీ వచ్చిన వాళ్ళకు కూడా తప్పనిసరిగా అవకాశం ఉంటుంది. మరొకసారి కూడా విజ్ఞప్తి, DSCకి టెట్కు ఇంటర్లింక్ ఉండదు, లింక్ లేదు ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన జాబ్ క్యాలెండర్ ప్రకారం. ఒకవేళ DSC లేట్ అయితే తప్పనిసరిగా TET అనేది ఎవరైతే ఇప్పుడు జూన్లో మనకు ఇప్పుడు ఆల్రెడీ మనం ఏమనుకుంటున్నామంటే ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తుంది యాజ్ పర్ జాబ్ క్యాలెండర్ ప్రకారం. మనకేంది అంటే జూన్లో మనకు TET ఎగ్జామ్ ఉంటుంది. సో అప్పుడు మనకు అవకాశం అనేది తప్పనిసరిగా మనకు ఒకవేళ లేట్ అయితే DSCకి లేట్ అయితే గ్యారంటీగా మనకు ఈ టిప్ TET రాసుకునే మిత్రులకు సహాయపడుతుంది. అదేవిధంగా ఇప్పుడు సీటెట్ కూడా వస్తుంది. ఇప్పుడు ఏప్రిల్ లోపల అంటే బహుశా మార్చ్ ఏప్రిల్ లోపల మనకు సీటెట్ నోటిఫికేషన్ కూడా వస్తుంది. సీటెట్ రాసినా కూడా మనం DSCకి తెలంగాణ లోపల ఎలిజిబిలిటీ అన్న విషయం మీకు తెలిసింది. సో దయచేసి TET రాయండి, సీటెట్ రాయండి. ఏది ఎవరైనా మనం క్వాలిఫై కాకున్నా లేదా ఇదివరకు రాయలేదనుకున్నా, ఫైనల్ సెమ్లో ఉన్న వాళ్ళైనా, ఫైనల్ ఇయర్లో ఎవరు ఉన్నా కూడా ఈ మధ్యకాలంలో కొంచెం ఒకటి రెండు మార్కులతోటి మిస్ అయిన వాళ్ళు ఎవరు ఏ మార్కులతో ఎంత మిస్ అయినా కూడా ఇప్పుడు ఖచ్చితంగా ప్రిపేర్ కండి. ప్లాన్ ప్రకారంగా TET క్వాలిఫై అవుతారు. కొంచెం DSC కనుక డిలే అయినట్టయితే నోటిఫికేషన్ కానీ దాని ఏ కొంచెమైనా మీకు కూడా ఛాయిస్ వస్తుంది. సో thank you అండి, thank you for watching this video. Kindly subscribe for our channel. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, తర్వాత మేము మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయాలని విజ్ఞప్తి చేస్తూ సో thank you అండి, thank you very much. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి, double nine four nine zero three eight six three eight, double nine four nine zero three eight six three eight.